రైల్వేకోడూరు:వినాయక చవితి మొదటి రోజు సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వినాయక స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి స్వామివారిని దర్శించుకొని నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సిహెచ్ రమేష్, మాజీ market yard chairman Subbaramaraju, sarpanch Harikrishnareddy, M P T C Mahesh Reddy, Anjaneyulu, Aryavysya సంఘం అధ్యక్షులు గునిశెట్టి రమేష్, వార్డు మెంబర్లు ఫరూక్, కరీముల్లా, మొహమ్మద్, వినోద్, కన్నా, సిద్దయ్య, కొన్నిపాటి ప్రసాద్, సుబ్బారాయుడు, కొప్పల శంకరయ్య, ఎక్స్ ఎంపీటీసీ ఆనందయ్య తదితరులు పాల్గొన్నారు.
విజయమే తెచ్చేవాడు జై జై వినాయక. గజాననుడివే గణనాయకుడివే, మంగళం తెచ్చే మహాశక్తుడివే, మూషిక వాహనుడా మోడక ప్రియుడా, సత్య మార్గం చూపే వినాయకుడా. గజాననుడివే శుభాన.